నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగతంగా కొన్ని మిశ్రమ ఫలితాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది. స్థిరచరాస్తి క్రయ విక్రయాలలో వాటికి సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇబ్బందులను అధిగమించి అనుకున్నటువంటి లక్ష్యాలకు చేరుకుంటారు. విందు వినోదాలుంటుంటాయి. వ్యాపార కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి ఆలయంలో స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. వారితో ఉన్నటువంటి విభేదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వారు ఉన్నత పదవుల కోసం ప్రయత్నాలను తీవ్రతరం చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వక్రతుండ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పత్రి పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు తాము అనుకునేటటువంటి పనులన్నీ కూడా ఎక్కువ భాగం పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలించక దూరమైనటువంటి వారు దగ్గరయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. విందు కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామికి అర్చన నిర్వహించడం, ధూప దీపములు సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలను రహస్యంగా ఉంచేందుకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటుండాలి. భూ సంబంధమైనటువంటి పత్రాల విషయంలో కూడా తొందరపడకూడదు. వ్యవసాయ సంబంధమైనటువంటి పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో సమీక్షలు అవుతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాలు చికాకును కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి సహాయ సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. చలనచిత్ర సంబంధమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సింధూర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర అర్చనను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు రావలసిన దీర్ఘకాలికమైనటువంటి బాకీలు, మొండి బాకీలు ఏవైతే ఉంటాయో వాటిని వసూలు చేసుకునేందుకు ఎక్కువగా సమయాన్ని కేటాయించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మధ్యవర్తిత్వాల ద్వారా సమస్యలను పరిష్కారం చేసుకుంటారు. నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకునే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం క్షిప్రగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారికి అంగపూజను నిర్వహించండి. ధనుస్సు రాశి వారు ఈరోజు కోర్టు సంబంధమైనటువంటి సమస్యల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో తొందరపడకూడదు. ఎదుటి వారికి ఇవ్వవలసినటువంటి గౌరవ మర్యాదలు ఇవ్వటం తీసుకోవటం మంచిది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి ఏకదంత స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సేవా పథకాలను ప్రారంభిస్తూ ఉంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తుంటాయి. అందరితో కలిసిమెలిసి పనిచేసి సమస్యలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించటం, చిన్న బెల్లము ముక్కను నివేదన చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. మీకు ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి ఉంటుందో వాటి వలన కాస్త అసూయ, రాగద్వేషాలు పెరుగుతూ ఉంటాయి. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా విమర్శించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.